కదలమంటున్నది చదువు నేర్పిన నేల నిన్ను పరుగు పరుగునా, కాపాడమన్నది సర్కారు బడి నేడు నిన్నుగన్న ఊరిలోన. కమ్మనైనా పిలుపు అక్షరాల పలుకు గొంతున
స్థాయి అల్పాహార సీఎం అల్పాహార కార్యక్రమాన్ని మన పాఠశాలలో ప్రారంభించినందుకు గౌరవ కలెక్టర్ గారికి పాఠశాల విద్యార్థిని విద్యార్థుల తరఫున, పేరెంట్స్ తరఫున, గ్రామ ప్రజల తరఫున, ప్రజల తరఫున ధన్యవాదాలు తెలియజేస్తూ.
ప్రభుత్వ పాఠశాలను రక్షించుకుంటేనే భవిష్యత్తు ఉంటుంది. పేద, బడుగు, బలహీన వర్గాలకు ఎంతో కొంత విద్య అందుతుంది, విలువలు అందుతాయి.
నీ భవిష్యత్తు దారయి మిగిలున్న సాక్ష్యము మరువద్దు ఈ నేలనా.
వేల వేల ఖర్చులతో దూరభారమొద్దు, అమ్మా నాన్నల ప్రేమ ఉంటే.
సో మనం బాగా చదువుకొని మన స్కూల్ కి మంచి పేరు తేవాలని కోరుకుంటున్నా. హెచ్ఎం సార్ చాలా ప్రోగ్రామ్ చేశారు మన కోసం అని. ఈవెన్ దో మనం దేంట్లో తగ్గద్దని లాస్ట్ కి ఫేర్వెల్ కూడా చేస్తున్నారు. సో మనం మన సార్ ని డిసప్పాయింట్ కానివ్వద్దు, మంచి మార్క్స్ తెచ్చుకొని మంచి పేరు తేవాలని కోరుకుంటున్నా.
అండ్ సార్ మన కోసం చాలా చేశారు. సో మనం ప్రైవేట్ స్కూల్స్తో తగ్గొద్దని ID cards, belts and books కూడా మన స్కూల్లోనే ఇస్తారు. సో స్టడీ అనేది స్కూల్స్ మీద, ఇన్స్టిట్యూట్స్ మీద డిపెండ్ కాదు.
నీ బుడి బుడి అడుగులోనే నిన్ను తనలోన చేర్చుకుంది, నీ అక్షరాల యాదిలో బడిగంట నాదమై మోగుతుంది. తరగతిలో ఉన్నప్పుడు జీవిత స్థితిగతులు నేర్పుతుంది, ప్రార్థనా గీతమై దేశభక్తిని చాటుతుంది. పద్యాల పదములు ఆటల్లో గంతులు విరబూసిన కలయిక, పద్యాల పదములు ఆటల్లో గంతులు విరబూసిన కలయిక, గురువులందరినీ గుర్తు తెచ్చుకునే చదువులమ్మ వేదిక. కదలమంటున్నది చదువు నేర్పిన నేల నిన్ను పరుగు పరుగునా, కాపాడమన్నది సర్కారు బడి నేడు నిన్నుగన్న ఊరిలోన. కమ్మనైనా పిలుపు అక్షరాల పలుకు గొంతున దాగి ఉన్నా, నీ భవిష్యత్తు దారయి మిగిలున్న సాక్ష్యము మరువద్దు ఈ నేలనా. నింగి నేలల మధ్యన విశ్వపు సంబంధము తెలిపెను, ఈ సృష్టిలో దాగి ఉన్న జ్ఞానము పాఠశాలల దొరికెను. నేల కొరిగిన వీరుల యోధుల అమరత్వం అందించెను, గతమంత కథగాల్ని మహనీయుల చరిత వినిపించెను. కలము పట్టుకొని కదిలించిన రాతను గీతగా మారెనా, తరతరాలను తన ఎదకద్దుకుంటూ బడి దేశానికి అందించెనా. కదలమంటున్నది చదువు నేర్పిన నేల నిన్ను పరుగు పరుగునా, కాపాడమన్నది సర్కారు బడి నేడు నినుగన్న ఊరిలోన. కమ్మనైన పిలుపు, అక్షరాల పలుకు గొంతున దాగి ఉన్నా, నీ భవిష్యత్తు దారయి మిగిలున్న సాక్ష్యము మరువద్దు ఈ నేలనా. ఎన్నో ఏళ్ళు దాటినా ఎడబాటు తనకంటూ లేదు అందో. నువ్వు దేశాలు దాటెళ్ళినా తొలి అడుగు తనలోన పదిలమందో. బతుకంత సాగించిన బడిలోన తలరాత రాసుకుందో. జన్మనిచ్చిన తల్లిలా తననైతే కనులార మందో. స్నేహాల వెల్లువై చెరగని గుర్తులై విడిపోని సంబంధము. స్నేహాల వెల్లువై చెరగని గుర్తులై విడిపోని సంబంధము. ఎంత వర్ణించినా వెలితి తీరలేని బడికున్న అనుబంధము. కదలమంటున్నది చదువు నేర్పిన నేల నిన్ను పరుగు పరుగునా. కాపాడమన్నది సర్కారు బడి నేడు నినుగన్న ఊరిలోన. కమ్మనైన పిలుపు, అక్షరాల పలుకు గొంతున దాగి ఉన్నా, నీ భవిష్యత్తు దారయి మిగిలున్న సాక్ష్యము మరువద్దు ఈ నేలనా.
విద్యార్థిని విద్యార్థులు, 10వ తరగతి విద్యార్థిని విద్యార్థులకు నేను శుభాకాంక్షలు తెలియజేస్తూ.
ఐఏఎస్, ఐపీఎస్ ఎందరినీ చూసిన ప్రభుత్వ బడులల్లో నా చదివిన వారే.
సమాజ మార్పుకు పునాదులు ప్రభుత్వ పాఠశాలలు, విద్యా ఫలాలు అందరికీ అందించే నిలయాలు. సమాజ మార్పుకు పునాదులు ప్రభుత్వ పాఠశాల.